మీ జీవితంలో ఎన్నో బిజినెస్లు ట్రై చేసి మోసపోయి ఉండొచ్చు, కానీ ఈ ఒక్క బిజినెస్ జీవితాన్ని మార్చేస్తుంది. ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ ఎంబ్రాయిడరీ బిజినెస్. అందుకే నేనే స్వయంగా రాజమండ్రిలో ఉన్న PALLU'S Embroidery స్టోర్కి అయితే వెళ్ళి చూశాను. ఇక్కడ single head, double head embroidery మిషన్లతో పాటు మార్కెట్లో లభించే అన్ని మోడల్ మిషన్లు కూడా దొరుకుతున్నాయి. కేవలం 1.5 lakhs down పేమెంట్కే మిషన్లు అయితే ఇచ్చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మిషన్ మీ ఇంటికి చేరిన తర్వాత పేమెంట్ అయితే చేయవచ్చు. ఇది వాళ్ళు కస్టమర్లపై ఉంచిన నమ్మకం. ఈ మిషన్ తోనే ఇంట్లో నుంచి నెలకు 40,000 నుంచి 60,000 వరకు అయితే సంపాదించవచ్చు. మిషన్ కాస్ట్ వచ్చి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు అయితే ఉన్నాయి. డెలివరీ అండ్ సర్వీస్ కూడా అదే రోజైతే అందిస్తున్నారు. మిషన్ కి టెక్నికల్ సమస్య వచ్చిన సొల్యూషన్ అనేది కూడా సేమ్ డేలోనే చేస్తారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో 10కి పైగా బ్రాంచ్లు అయితే ఉన్నాయి. ఫ్రీ ట్రైనింగ్ సదుపాయం కూడా అందిస్తున్నారు. ఒక్కసారిగా అమౌంట్ చెల్లించలేని వారికి కేవలం 1.5 లాక్స్ కట్టి మిగతా మొత్తాన్ని ఈఎంఐ పద్ధతి ద్వారా చెల్లించవచ్చు. ఎంబ్రాయిడరీ బిజినెస్ ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న బిజినెస్. మరి ఆ బిజినెస్ లో టాప్ లో ఉన్నది PALLU'S Embroidery. అడ్రస్ వచ్చి రాజమండ్రి కోటిపల్లి బస్ స్టాప్ దాటి ముందుకు వెళ్తే శ్యామలా సిగ్నల్ సెంటర్ వద్ద వాడరేవారి street, T Nagar, Shyamala theatre back సైడే ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మిగతాదంతా వాళ్ళే చూసుకుంటారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన Yanam Diaries పేజ్ని ఫాలో కండి.